కొన్ని కొన్నిసార్లు గవర్నమెంట్ వెబ్సైట్లు కానీ లేదా ఇతర ఏ వెబ్సైట్లు అయినా ఓపెన్ కావు. అలా ఓపెన్ అయినప్పుడు మనకు ఇది సర్వర్ ప్రాబ్లమా లేదా మన యొక్క ఇంటర్నెట్ కనెక్షన్ ప్రాబ్లమా అనేది కరెక్ట్గా తెలియదు. అలాంటి సందర్భాలలో దాన్ని ఎలా తెలుసుకోవాలన్నది ఈ వీడియోలో చెప్పడం జరిగింది. దానికి గాను బ్రౌజర్ ఓపెన్ చేయండి, గూగుల్ డాట్ కామ్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ is down for me అని టైప్ చేయండి. ఇక్కడ is down for me or everyone అని ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మీరు ఏ వెబ్సైట్ అయితే మీకు సరిగా ఓపెన్ కావట్లేదో అది ఇక్కడ టైప్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను మన పీసీ డాట్ కామ్ను ఎంటర్ చేస్తున్నాను. టైప్ చేసిన తర్వాత ఎంటర్ కీని ప్రెస్ చేయండి. ఇక్కడ ఏమొచ్చింది, is up అంటే ఈ సైట్ ఓకే అని దాని అర్థం. లేదు అది డౌన్ ఉన్నట్లయితే డౌన్ అని వస్తుంది. ఇలా అప్ ఉన్నప్పటికీ మీ యొక్క కంప్యూటర్లో ఓపెన్ కాలేదంటే అది నెట్ ప్రాబ్లమ్ని పరిగణించాల్సి ఉంటుంది. Thank you for watching this video.